రెండు తెలుగు రాష్ట్రాల ఎస్ న్యూస్ లైవ్ టీవీ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. సత్తుపల్లి, వైరా నియోజకవర్గ పలు మండల, తల్లాడ పరిసర గ్రామ ప్రాంతాల మా కస్టమర్ దేవుళ్లకు శుభవార్త, శుభవార్త, శుభవార్త. ఓ మనిషి, ఓ కుటుంబం జీవించేందుకు కూడు, గూడు, వస్త్రం ముఖ్య అవసరాలు అనే సంగతి విదితమే. ప్రతి వ్యక్తికి ఓ గృహాన్ని నిర్మించుకునేందుకు పైసా పైసా కూడబెట్టుకుని అనేక ప్రణాళికలు వేసుకుని శేష జీవితం ఆ ఇంటిలోనే గడపాలి అనే కుతూహలం ఉంటుంది అన్న పదం సత్యం. అటువంటి మీ కలలు నెరవేర్చుకునేందుకు మీ నూతన గృహానికి సంబంధించిన అన్ని రకాల నాణ్యమైన, మన్నికైన, పేరొందిక గల మీరు కోరిన కంపెనీ వస్తువులు సరసమైన హోల్సేల్ ధరలకే అందించబడును. మీరు మీ విక్రయం సరుకు మీ గృహానికి చేర్చేందుకు కిరాయి వాహనం కొరకు ఇబ్బంది పడకుండా అతి తక్కువ బాడిగతతో మా వాహనం ద్వారా మీ ఇంటికి చేర్చబడును. మీ గృహము పూర్తి అయిన పిదప అన్ని రకముల ప- కంపెనీల పైపులు, విద్యుత్ సామాగ్రి, రేకులు అనుకూలమైన ధరలకే అందించబడును. మీ ఇంటి నిర్మాణ కలకు మా చేయూత. మీ ఆశలు నెరవేర్చుకునేందుకు మేము సహకరిస్తాం. మీ రాఘవ స్టీల్ సిండికేట్, తల్లడ. సదా మీ సేవలో. జై హింద్, జై జవాన్, జై కిసాన్.